అన్న మన మీటింగ్ అయిపోయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ ప్లీనరీ రజతోత్సవ సభ అయిపోయిన తర్వాత నుంచి మొట్టమొదటి ప్రోగ్రామ్ ఇక్కడికే రావడం అంటే అర్థం చేసుకోవాలి మనం. తీవ్ర వెన్నునొప్పి ఉండే అన్నకు అయినప్పటికీ కూడా ఖచ్చితంగా రావాలని వెంకటవీరయ్య గారు, మేమందరం, అజయ్ అన్న కూడా అందరూ గట్టిగా ప్రోత్సహించి అంటే ఫోర్స్ చేసి హెలికాప్టర్ కూడా తగిన సమయంలో వాళ్ళు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అది ఒక్కటే ఈ దేశంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో హెలికాప్టర్ శాంక్షన్ అవ్వడం, పర్మిషన్ డీజీసీఏ ఇవ్వడం ద్వారా మాత్రమే వచ్చాం. లేదంటే బై రోడ్డు ప్రతినిధులు, ముందున్నటువంటి బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరి కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఖచ్చితంగా కూడా దేశం ఉన్న పరిస్థితుల్లో మనందరం కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున కేటీ కేసీఆర్ గారు చెప్పారు, ఉగ్రవాదుల మూకను మన దేశంలో విచ్ఛిన్నకర శక్తులు ఎట్లయితే మన దేశాన్ని ఆగం చేస్తున్న తిప్పి కొట్టే విధంగా భారతదేశం సైనికులు పోరాడుతున్నారు. వాళ్ళకు సెల్యూట్ చెప్పాం. మరొక్కసారి కూడా వారిని గుర్తు చేసుకుందాం. వారు మన పోరాటం జరిగేదాన్ని మనందరం గుర్తు చేసుకుంటూ, ఇంకొకటి ఏంటంటే ఈరోజు ఖచ్చితంగా రాయల శేషగిరిరావు అన్న మీద ఉన్నటువంటి ప్రేమ మాత్రమే ఇక్కడికి రప్పించగలిగింది గౌరవనీయులైన కేటీఆర్ గారిని. ఎందుకంటే ఒక పక్క హెలికాప్టర్